మనకి కోలీవుడ్ హీరో ధనుష్ తెలుసు కదా, మరి ధనుష్ని అన్నయ్య అన్న హీరోయిన్ ఎవరో తెలుసా? హీరోయిన్ ఏంటి, ధనుష్ని అన్నయ్య అనడం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీరు చూడాల్సిందే. సినీ ఇండస్ట్రీలో రూమర్స్ కొత్త కాదు. ముఖ్యంగా హీరో హీరోయిన్లు బయట కలిసి కనిపిస్తే చాలు వాళ్ళ మధ్య ఏదో స్పెషల్ బాండ్ ఉందంటూ కథలు స్టార్ట్ అవుతాయి. అందులో కొన్ని నిజం కావచ్చు, కానీ ఎక్కువ శాతం మాత్రం రూమర్స్ అవుతుంటాయి. అలాంటి రూమర్స్ లో ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపించిన వార్త ఏదైనా ఉందంటే Bollywood hot beauty Mrunal Thakur, Kollywood star hero Dhanush పెళ్లి వార్తలే.
సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య రజనీకాంత్తో విడాకుల తర్వాత ధనుష్ ఒంటరిగా ఉన్నాడనే విషయం తెలిసిందే. అదే సమయంలో మృణాల్ ఠాకూర్తో ఆయన సన్నిహితంగా కనిపించడంతో బాలీవుడ్ మీడియా కొత్త కథనాలకు తెరతీసింది. ఇద్దరు ప్రేమలో ఉన్నారని, కలిసి పార్టీలకు ఫంక్షన్లకు హాజరవుతున్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు గుప్పమన్నాయి. దీనికి తోడుగా ధనుష్ మృణాల్ కలిసి ఉన్న కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈ రూమర్స్ మరింత బలపడ్డాయి. ఇక మృణాల్ కూడా తన సోషల్ మీడియా వీడియోలకు తరచూ తమిళ పాటలు ఉపయోగించడం, ఈ వార్తలపై సరదాగా స్పందించడం వంటివి చూసి చాలా మంది ఏదో ఉంది అని అనుకున్నారు. అంతేకాదు, ధనుష్ కుటుంబ సభ్యులతో మృణాల్ కలిసి ఫోటోలు దిగడం, ధనుష్ సోదరి ఆమెను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవడం వంటి విషయాలు కూడా ఈ పెళ్లి రూమర్స్ కు మరింత ఊతమిచ్చాయి. దీంతో ఈ జంట త్వరలోనే పెళ్లి పీటలెక్కుతుందనే ప్రచారం జోరుగా సాగింది. అయితే ఈ ఊహాగానాలన్నిటికీ ఒక్కసారిగా బ్రేక్ వేస్తూ మృణాల్ ఠాకూర్ తాజాగా పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. ధనుష్ తనకు అన్నయ్య లాంటి వాడని చెప్పి పెళ్లి వార్తలను పూర్తిగా ఖండించింది. అలాగే రీసెంట్ గా మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నన్ను ఎవరూ పిలవలేదు ఆ పెళ్లికి, నేను ఈ రూమర్స్ అన్ని చూస్తూ చాలా నవ్వుకుంటున్నాను, ఇలాంటివి సృష్టిస్తున్న వాళ్ళందరికీ thanks, మీరంతా నా కోసం ఫ్రీ పిఆర్ చేస్తున్నారు. దీనిపై నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మీరు అనుకుంటున్నట్లు అది నిజం కాదు. కావాలంటే ఫిబ్రవరి పద్నాలుగున మీరే చూస్తారు. నేను పెళ్లి చేసుకుంటే ఆ వార్తని శ్రీ గణేశుడితో పాటు అభిమానులతోనూ తప్పకుండా పంచుకుంటానని చెప్పి అందరి నోర్లు మూయించింది. అలాగే ప్రేమ గురించి మాట్లాడుతూ మీరు ప్రేమలో ఉన్నట్టయితే అతని కోసమే అన్నీ చేయాలి, అతనికి మనం సరెండర్ అవ్వాలని కూడా చెప్పింది. సో ప్రేమ మీద ఇంత మంచి అభిప్రాయం ఉన్న మృణాల్కి మీకు ఎవరైనా లవర్ ఉన్నారా అంటే ఆ ప్రశ్నను దాటవేసిందంట. అలాగే ఇటీవల ఆన్లైన్లో వైరల్ అవుతున్న తన పెళ్లి వివాదంపై సోషల్ మీడియాలో స్పందిస్తూ ధనుష్ నాకు ఎప్పుడూ అన్నయ్య లాంటి వాడే, మా మధ్య ఉన్నది పూర్తిగా పరస్పర గౌరవం, వృత్తిపరమైన అనుబంధం మాత్రమే, అంతకు మించి ఏమీ లేదని మృణాల్ స్పష్టంగా చెప్పినట్లు సమాచారం. ఒక మహిళ చేసిన ప్రయాణాన్ని గుర్తించకుండా ఆమె వ్యక్తిగత జీవితంపై ఊహాగానాలు సృష్టించడంలో ప్రజలు ఎందుకు అంత ఆసక్తి చూపుతారో తనకు అర్థం కావడం లేదని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది.
ఇక తన మౌనాన్ని కూడా ఆమె వివరిస్తూ, నేను మౌనంగా ఉన్నాను అంటే ఏదో దాస్తున్నానని కాదు. నా వ్యక్తిగత జీవితానికి ధృవీకరణ అవసరం లేదని నేను నమ్ముతాను. ఆడిషన్లు, తిరస్కరణలు, ఎన్నో నిద్రలేని రాత్రులు, అచంచలమైన ఆత్మవిశ్వాసంతోనే నేను ఈ స్థాయికి వచ్చాను. ఆ ప్రయాణాన్ని ఒక పుకారు తగ్గించడం అన్యాయమని చెప్పినట్లు ఆ పోస్ట్లో ఉంది.
సోషల్ మీడియా అందరికీ ఒక వరమిస్తోందని, కానీ దానికి బాధ్యత కూడా అవసరమని మృణాల్ హెచ్చరించినట్లు సమాచారం. క్లిక్లు, లైక్లు, షేర్లు చిన్నవిగా అనిపించవచ్చు, కానీ అవి నిజమైన మనుషులను బాధిస్తాయి. ఈ పుకార్లు ఎలాంటి నిజం లేదని మరోసారి స్పష్టంగా చెప్తున్నాను అని ఆమె తెలిపినట్లు సమాచారం జరుగుతోంది. అయితే ఈ పోస్ట్ నిజంగా మృణాల్ ఠాకూర్ అధికారికంగా పెట్టిందా లేక ఆమె అభిమానులు ఆమె తరపున ఇలా రూపొందించారా అన్న విషయం మాత్రం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.